Hi, good morning friends. టిఫిన్లు అయిపోయినాయా? ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగో వంకాయ ఎగ్ వెల్లుల్లి కారం. దానికి కావాల్సిన ఉల్లిపాయ పచ్చిమిరకాయ, ఇంగో ఇది వెల్లుల్లి కారం రెడీ చేసి వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కారం, పసుపు, ఉప్పు. దానికి కావాల్సిన తాలింపులు ఇదిగో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయ వేసేస్తున్నాను. నిన్న నేను ఇది స్వాతి, హాయ్ స్వాతిలా చూచాము. అరే స్వాతి, నేను వెల్లుల్లి కారం చేస్తున్నాను, నేను ఎగ్స్ తీసుకుంటున్నాను. నువ్వు వంకాయతో చెప్పావు కదా, నేను కొంచెం మార్పు చేసి ఎగ్ కూడా చేస్తున్నాను. వంకాయ ఒకటే ఉంది రోయ్, నాకు కంగారు ఆగలేదు, అందుకని నేను ఉల్లిపాయలు కూడా తీసుకుంటున్నాను. ఒక్కటే కదా వంకాయ ఉంది. ఇదిగో నాకు చాలా బాగా నచ్చింది స్వాతి, బాగుంది, అందరూ ట్రై చేయండి. ఇలా వెల్లిపాయలు పచ్చిమిరకాయలు తాలింపు అయ్యాక వేసేసుకుని ఆయిల్లో పెడదాం. ఎగ్స్ ఇగో ఎగ్స్ అలా ఏం తీసుకున్నాను స్వాతి. ఫస్ట్ వేగిపోయాక ఇందాక పసుపు వేయలేదు అనుకుంటా, ఇప్పుడు వేస్తాను. ఇందాక దాంట్లో దీంట్లో కూడా వేస్తున్నాను.
దీంట్లో వేసాను.
ఇంకేంటి ఏం చేస్తున్నారు?
ఉప్పు వేసాను, మగ్గిపోద్ది.
ఉప్పు వేయలేదు, ఉప్పు పసుపు వేయలే, ఎగ్లో వేసాను. కానీ ఇంకేంటి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా ఇంకా ఏం చేస్తున్నారు, ఏం తిన్నారు టిఫిన్లు? ఇక ఇది చూసావా, ఇంకా వెల్లుల్లి, ఒక వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అలా పెట్టుకున్నాను అనమాట. ఎగ్లో ఉంది, కొంచెం తీసుకున్నాను. ఇంకా ఏంటమ్మలో ఏం చేస్తున్నారు మీరు? ఆయిల్లో పెట్టి ఎంచుకుంటే ఉల్లిపాయ టకా టకా బాగా ఎగిపోతుంది, బాగుంటుంది కూడా. ఇంకా ఈ కర్రీ స్వాతి ఛానల్లో చూశాను. అమ్మాయి చాలా బాగా చేస్తుంది స్వాతి. స్వాతి విరాన్ వీళ్ళ దగ్గర కొన్ని కొన్ని వంటలు చూసి నేను చేస్తూ ఉంటా. స్వాతమ్మా గుడ్ రెసిపీరా. ఉల్లిపాయలు వేసానా స్వాతి? వంకాయలు వేసేస్తున్నా. ఇగో ఇలా ముక్కలు కోసుకోమంది, కోసుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలే కొయ్యమంది. తెల్ల వంకాయలు తీసుకుంది తను కూడా, తెల్ల వంకాయలే తీసుకుంది. బాగుంది కదా. ఇలా వేయించుకుని ఒకవైపు వేగాక మూత పెట్టామంది. మూత పెట్టి తిప్పుతా తిప్పుతా ఆకనే వేస్తాను.
ఆకలి వచ్చింది.
ఈ పళ్ళు మూత వేస్తా, ఒకసారి మూత వేస్తాను. మూత వేసి ఇలా తీయండి. ఇలా చూడు. బాగుంది ఫ్లేవర్, ధనియాలు అన్నీ చక్కగా వాసన వస్తున్నాయి. ఇవి కూడా బాగున్నాయి కదా. మనం ఇద్దరే మర్చిపోయి మూడేసేసాను, ఇద్దరే ఉన్నాం కదా, రెండు తినేస్తానులే ఈరోజు. ఇది అంతేనా స్వాతి? బాగుంది రాయ్ ఫ్లేవర్. ఇలా తిప్పకుండా వేసుకుంటే వంకాయ కొంచెం నీరు వచ్చేదాకా, వంకాయ అలా కొద్దిగా మగ్గింది అన్నాక ఇది వేసి దింపేసుకోవటమే ఎగ్స్ వేసి. నచ్చిందా గైస్ మీకు? సరేనా? సరేనా? అంతే. అది వంకాయ మగ్గిపోయాక ఇది ఈ మసాలా వేసి ఎగ్స్ వేసి దింపేసుకోవటమే. సరేనా మరి? బాయ్. నచ్చితే like and share and subscribe. Swathi thank you, మంచి రెసిపీ చెప్పావు. బాయ్.